స్థానిక ఎన్నికల తేదీపై ఈరోజే స్పష్టత. బీసీ రిజర్వేషన్లను కూడా ఖరారయ్యే అవకాశం. ముఖ్యమంత్రి అధ్యక్షతన జరుగుతున్న ఉన్నతస్థాయి సమావేశం. డెడికేటెడ్ కమిషన్ నివేదికపై చర్చించనున్న సీఎం, మంత్రులు, అధికారులు. ఈ నెల 17లోగానే ఎన్నికల షెడ్యూల్ విడుదలకు ఛాన్స్. ఎన్నికల సన్నాహాల్లో రాష్ట్ర ఎన్నికల సంఘం నిమగ్నం. సో మనకు ప్రజెంట్ అయితే మీటింగ్ అయితే జరుగుతుందన్నమాట. రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన మంత్రులు, అధికారులతో మీటింగ్ అయితే జరుగుతుంది. సో ఈ మీటింగ్లో మనకి ఈరోజు డేటు అంటే స్థానిక ఎన్నికలకు సంబంధించి, స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి ఎప్పుడు నోటిఫికేషన్ రాబోతుందో ఈ రోజైతే డేట్ అయితే రాబోతుందని మనకి అధికారికంగా ప్రకటించబోతుందన్నమాట తెలంగాణ సర్కారు. సో రాష్ట్ర వ్యాప్తంగా పంచాయతీ ఎన్నికలకు సంబంధించి, ఎంపీటీసీ ఎన్నికలకు సంబంధించి, జడ్పీటీసీ ఎన్నికలకు సంబంధించి, పురపాలక ఎన్నికలకు సంబంధించి అందరూ కూడా ఎదురు చూస్తున్న నేపథ్యంలో ఈ రోజు మీటింగ్ అయితే జరుగుతుంది. ఈ మీటింగ్లో మనకి సాయంత్రం కల్లా స్పష్టత అయితే వస్తుందని చెప్తున్నారు. ఏ రోజున నోటిఫికేషన్ రాబోతుందో మనకి ఈ రోజైతే ప్రకటిస్తారని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో తెలంగాణలో ఎవరైతే ఈ స్థానిక సంస్థల ఎన్నికల కోసం ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే వీటికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను ప్రతి అప్డేట్ కూడా.